హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పాలనుకుంటున్న స్టోరీ మురికి దెయ్యం. ఏంటిది, దెయ్యంలో కూడా మురికి అని ఉంటుంది అనుకుంటున్నారా? అవునండి, ఈ స్టోరీలో నిజంగానే మురికి దెయ్యం అనేది ఉంది. సో మరి ఆ స్టోరీ ఏంటనేది మనం ఈ స్టోరీ వింటే తెలుస్తుంది కదా. ఓకే, మరి లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం రండి. రామాపురం అనే గ్రామంలో రామయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. ఉద్యోగం కోసం రామయ్య తన భార్యతో కలిసి భీమవరం అనే గ్రామానికి వెళ్ళాడు. అయితే ఆ గ్రామంలో రామయ్యకు ఎంత వెతికినా ఒక్క ఇల్లు కూడా అద్దెకు దొరకలేదు. చివరికి ఊరి చివర్లో ఒక పాడుబడిన ఇల్లు ఖాళీగా కనపడింది. ఊళ్ళో ఆ ఇంటి యజమాని గురించి తెలుసుకోవాలని రామయ్య ఆరా తీశాడు. ఇంటి యజమాని ఎవరో దానయ్యట. అతను చనిపోయి పదేళ్ళైనా తన ఇంటి మీద మమకారం చావక ఇంకా ఆ ఇంటినే అంటిపెట్టుకొని ఉన్నాడని, ఊళ్ళో వాళ్ళెవ్వరూ అటువైపుకు రారని, ఆ ఇంట్లో ఉండే ఆలోచన మానుకోమని రామయ్యకు కమలమ్మకు సలహా ఇచ్చారు వాళ్ళు. అయినా సరే వేరే అవకాశం లేని రామయ్య ఆ ఇంటికే వెళ్తానన్నాడు. సరే మీ ఇష్టం, మేం చెప్పాల్సింది చెప్పాం అన్నారు ఊళ్ళో జనాలు. అయితే ఇల్లు చాలా అపరిశుభ్రంగా ఉంది. కమలమ్మ రామయ్య చీపుర బూజికట్టెలు చేతబట్టుకొని ఆ ఇంట్లోకి ప్రవేశించారు. వాళ్ళు ఇంట్లో అలా అడుగు పెట్టారో లేదో దానయ్య దయ్యం వాళ్ళ ముందు ప్రత్యక్షమైంది. ఊ అంటూ ఇద్దరు చటుక్కున ఆగిపోగానే అది వాళ్ళ చుట్టూ గింగిరాలు కొడుతూ, ఎవరు మీరు, ఎందుకొచ్చారు నా ఇంటికి? ఇక్కడికి చీపురు కట్టలు బూజు కట్టలు తేకూడదని మీకు తెలీదా అని అరిచింది బిగ్గరగా. రామయ్యకు గుండాగినంత పనైంది. దెయ్యం గియ్యం అని ఊరికే కట్టుకథలు చెప్పారనుకున్నాడు. కానీ అది ఇలా కళ్ళ ముందు గింగిరాలు తిరుగుతుందని అతను అనుకోలేదు మరి. కానీ కమలమ్మ మొండిది. ఆమె మాకు ఉండేందుకు వేరే ఇల్లు ఎక్కడా లేదు, ఈ ఇల్లు తప్ప మాకు వేరే గతి లేదు, మేం ఇక్కడే ఉండాల్సిందే, నీకు ఇష్టమైనా కష్టమైనా అంతే అనింది మొండిగా. దయ్యం ఇప్పటి వరకు అలాంటి సమాధానం వినలేదు. ఎవరొచ్చినా దాని అరుపు వినగానే పారిపోయేవాళ్ళు. కమలమ్మ మొండితనం దానికి నచ్చింది. అయితే ఇన్నేళ్లుగా అది ఒంటరిగా జీవితానికి అలవాటు పడి ఉన్నది. ఇప్పుడు ఎవరితోటో తన ఇంటిని పంచుకోవాలంటే దానికి కష్టమే అనిపించింది. అయినా కమలమ్మ వినేటట్టు లేదు. అందుకని అది, ఇదిగో ఇక్కడ నేను తప్ప మనిషన్నవాడు ఉండే అవకాశం లేదు. ఒకవేళ ధైర్యం చేసి మీరిద్దరూ ఇక్కడ ఉంటామంటే సరే, కానీ నేను పెట్టే ఐదు షరతులకు లోబడి ఉండాలి అని తెలివిగా ప్రదర్శిస్తుంది ఆ దయ్యం. ఓ షరతులు వేరే, సర్లే ఏమిటా షరతులు చెప్పు, నేను వింటాను అని చెప్పింది కమలమ్మ. ఈ ఇంట్లో చెత్త ఊడవకూడదు, బూజు దులుపకూడదు, మీరెవ్వరు స్నానం చేయకూడదు, గిన్నెలు కూడా తోమకూడదు. ఇవి కాక నా కోసం రోజు చేపలు వండి పెట్టాలి అన్నది దానయ్య దయ్యం ఇకిలిస్తూ.
మనిషి అన్నవాడెవ్వరూ ఈ షరతులకు ఒప్పుకోడని దానికి తెలుసు. కానీ కమలమ్మకు ఈ షరతులేవి బరువనిపించలేదు. ఓస్ అంతేనా, నువ్వు నాకు నచ్చావు, షరతులంటే మరేవో అనుకున్నాను, ఇవేనా? చెత్తను ఊడవకపోతే, బూజు దులపకపోతే నాకు శ్రమ ఉండదు, వంటగిన్నెలు కడుక్కోకపోతే నాకు ఎంత పని తగ్గుతుంది, స్నానం చేయకపోతే అసలు పనే ఉండదు, నువ్వెంత మంచివాడివో ఊహించుకుంటేనే నాకు సంతోషం కలుగుతున్నది, చేపల కూర నాకిష్టమే అన్నది కమలమ్మ మురిసిపోతున్నట్లు. మరుసటి రోజు తెల్లవారగానే కమలమ్మ రామయ్య బయలుదేరి ఊరి చెరువుకు పోయి అక్కడ శుభ్రంగా స్నానం చేశారు. తర్వాత అక్కడ రెండు పెద్ద చేపల్ని పట్టుకుని ఇంటికి వచ్చారు. ఇంట్లో లోపలికి అలా అడుగు పెట్టారో లేదో దానయ్య దయ్యం ఎదురై నా మాట ఎందుకు కాదన్నారు అని పళ్ళు కొరికింది. మేమేం చేశాం అన్నారు వీళ్ళిద్దరూ. ఇంకేమనాలి మిమ్మల్ని, నేనేం చెప్పాను మీకు? ఐదు షరతుల్లో ఒక షరత్ ఏంటి? స్నానం చేసి చేయకూడదని చెప్పాను, కానీ మీరు స్నానం చేసి వచ్చారు అన్నది దయ్యం కోపంగా. అయ్యో ఏం చెప్పాలి, ఈ చేపల్ని పట్టుకునేందుకు మేము చెరువులోకి దిగాల్సి వచ్చింది, చలికి చచ్చామనుకో. అయినా నీ చేపలు నువ్వే తెచ్చిస్తే మాకు ఈ స్నానం చేసే కర్మ తప్పుతుంది కదా అన్నది కమలమ్మ. నేను తెచ్చిస్తానని చెప్పలేదు ముందే మీకు, ఓకేనా అని దయ్యం కొంచెం తగ్గి చెప్పింది. అలాగైతే నోరు మూసుకో, మేమింత కష్టపడి చేపలు తెస్తే ఇలా తప్పు పట్టడం తగదు అంది కమలమ్మ గడుసుగా. నేనైంటే అంతే ఆడే చచ్చుంటా, కమలమ్మ మాత్రం చూడు భయపడేదేలే, ఎంత ఇదిగా మాట్లాడుతుందో. అంతే దెబ్బకు ఆ పొద్దు నుంచి దయ్యం ఇక వాళ్ళ స్నానానికి అడ్డే చెప్పలే. కమలమ్మ ఆ రోజు చేపల కూరను వండుతూ కావాలనే అక్కడున్న బూజును సాలిళ్లను అందులోకి వేసింది. చేపల కూర వాసనకు ఆగలేని దానయ్య దయ్యం సంతోషంతో గంతులు వేసుకొని వచ్చింది. అయితే కూర పూర్తయి అది తిందామనుకుని కూర్చోగానే చేపలకు బదులు సాలిల్లు బూజు దాని కంటపడ్డాయి. అది కోపంతో సాలిళ్ళ కూర కాదు నేను నీకు వండమని చెప్పింది అని అరిచింది బిగ్గరగా. చుట్టూ బూజు ఉంటే కూరలోకి అవి కాక మరేం వస్తాయి, అయినా దయ్యాలను చిన్న సాలిళ్ళు ఏం చెయ్యలేవు అన్నది కమలమ్మ తాపీగా. అయినా దయ్యానికి కూర నచ్చలే, మనకే నచ్చలే, పోయి పోయి దయ్యానికి వేరే నచ్చుతుందా? ఈసారి వంటలో చెబుతున్నాను, సాలిళ్ళు ఒక్కటి కూడా రాకూడదని అన్నది దయ్యం. మరైతే నువ్వు కొంచెం సేపు చెరువు గట్టును తిరిగిరా పో, అలాగా నేను ఈ బూజంతా దులిపేస్తాను. అయినా ఏంది నువ్వు నాకు ఇదంతా ఇంత పని పెడతాండవో అనవసరంగా అని విసుక్కున్నది కమలమ్మ. ఇక బూజు దులిపేందుకు దయ్యం అడ్డు తొలగిపోయింది కనుక కమలమ్మ కులాసాగా ఇల్లును శుభ్రం చేసింది. అయితే దులిపిన దుమ్మును చెత్తను బయటికి చిమ్మే వీలు లేకపోయింది, ఊడవటానికి లేదు కదా. ఇక ఆ రోజు పాత్రలు అలాగే ఉండిపోయాయి కడగకుండా. కమలమ్మ ఆ పాత్రలో కొంచెం తేమ, దుమ్ము, చెత్త అన్నీ వేసి మురిగిపోయేట్లు చేసింది. అవి ఘోరమైన వాసన వస్తుంటే వాటిలోనే మరుసటి రోజు చేపల కూర వండి పెట్టింది దయ్యానికి.
ఆ కూర తిన్న దయ్యానికి వాంతులు బేదులు మొదలయ్యాయి. సాయంత్రానికల్లా జ్వరం వచ్చేసింది. ఏం కూర వండావమ్మా తల్లే, నేను బ్రతుకున్నప్పుడు కూడా ఇంత చల్లగా లేదు అని వణుకుతూ ఉంది ఆ దయ్యం. ఓ ఇది భలే బాగుందిలే బో, నేనేం చేసేదే, గిన్నెలు తోమకుండా పోతే వాటికి పట్టిండే బూజు, చేపలుగా కుళ్ళిపోయిండే వాసన, చిమ్మకుండా పోతే వాటి నుంచి వస్తుంది క్రిములు దోమలు అన్నీ కలిసే నీకు ఆ రోగం తెచ్చిపెట్టిండేదే. పోయా ఆచార్యుల దగ్గర పోయా ఏమైనా మంచి మందులు ఇస్తారు తెచ్చుకోబో, గిన్నెలు తోము ఇల్లు ఊడ్చు అని నా వల్ల కాదు బాబు, నాకేం చెప్పొద్దు అంది ఆవలిస్తూ కమలమ్మ. కాదు కాదు, ఈ చెత్తను ఊడ్చి పారేయి, గిన్నెలు శుభ్రంగా తోమేయి, ఏమనుకోకు ప్లీజ్, నేను ఈ వణుకును తట్టుకోలేకపోతున్నాను అన్నది దయ్యం ప్రాధేయపడుతున్నట్లు. సర్లే, మీ ఇంట్లో ఉండి నువ్వు చెప్పినట్లు చేయకుండా పోతే కుదురుతుందా అని గొనుక్కుంటూ కమలమ్మ ఇల్లును ఊడ్చి శుభ్రం చేసి గిన్నెలు కడిగి పెట్టుకుంది. ఇంకో రెండు రోజులు గడిచేసరికి దెయ్యం రోగం కుదురుకుంది. ఇప్పుడు అది కమలమ్మ మాట విని రోజు ఉదయం సాయంత్రం ఆరు బయట చల్ల గాలిలో తిరిగి వస్తుంది. రోజు ఒక గంట ధ్యానం కూడా చేస్తుంది. రాను రాను దానికి పరిశుభ్రంగా ఉండటం మంచిదే అని అనిపించసాగింది. ధ్యానం వల్ల దాని కోపం కూడా తగ్గింది. పరలోక చింతన పెరిగింది. అంతేకాదు, ఆ దయ్యానికి కమలమ్మ మీద ఎంత గురి కుదిరిందంటే ఆమె చేతిలో తన ఇల్లు అద్దంలా మెరిసిపోతుంది, భద్రంగా ఉంటుందని దానికి నమ్మకం కలిగింది. కొన్నాళ్లకు దానికి ఆ ఇంటిపైన మమకారం నశించింది. చివరికి అది ఆ ఇంటిని కమలమ్మకు రామయ్యకు అప్పగించి తపస్సు కోసం నిశ్చితంగా అడవులకు వెళ్ళిపోయింది. ఓకే, మరి స్టోరీ విన్నారు కదా. స్టోరీ వింటే ఏమర్థమవుతుంది? మన నార్మల్గా మనుషులు మార్చేదే చాలా చాలా కష్టం. అలాంటిది ఈ కమలమ్మ చూడండి, దయ్యాన్నే మార్చిందంటే ఎంత గ్రేట్ కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే పక్కలో ఉన్న గంట సింబల్ని కూడా అలా క్లిక్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.